వారు దీన్ని వాయిద్యాలతో వస్తున్నారు, చకి ముందడుగులు వేస్తూ ఉన్నారు. చూడండి, ఛత్రాల్ని తీసుకెళ్తున్నారు. మనం పునఃపూజ చేసేటప్పుడు కూడా ఛత్రమాచాదయామి చామరేణ విజయామి పట్టుకొస్తున్నారు. గిరగిరా తిరుగుతున్నారు, గుండ్రంగా తిరుగుతున్నారు. ఒక ఆయన శక్తి సుపుత్రుడు. ఆయన మామూలు ఆభరణాలు ఇస్తున్నప్పుడు మనం పదినెట్టాంబడి స్వామివారికి ఒకటై అందరూ కూడా ఆభరణాలు ముట్టుకుంటున్నారు, ఆభరణాలకు పూలమాలలు వేస్తూ ఉన్నారు. స్వామివారి ధ్వజస్తంభం ఉంటుంది. వీళ్ళు చుట్టూ ఆ మెట్లెక్కి ఆ బ్రిడ్జి గుండా వెళ్ళి అతను హృదయంలో నుంచి వచ్చిన వాడు ఆయన, అంత జ్యోతిషుడు. అమ్మవారు ఆయన మహా అంటే దర్శనం. అదిగో జ్యోతి కనిపిస్తుంది చూడండి. అక్కడ మీకు ఒక మకర నక్షత్రం, స్వామియే శరణమయ్యప్ప మరోసారి జ్యోతి దర్శనం అవుతున్నది. అక్కడ మకర నక్షత్రం మిలుక్కు మిలుక్కు అని కనిపిస్తున్నది. ఆ నక్షత్ర రూపంలోనే స్వామివారు మనకు కనిపిస్తూ ఉంటే శరణమయ్యప్ప. చూడండి, మళ్ళీ మళ్ళీ మరోసారి మనకి అక్కడ ఆ జ్యోతి దృశ్యం కనిపిస్తున్నది. ఎంత అద్భుతం అండి! ఆత్మజ్యోతి అండి, అది జ్ఞానజ్యోతి అండి. ఆభరణాలు సన్నిధానంలో ఆభరణాలు కూడా స్వామివారికి అలంకారం కూడా అక్కడ బ్రిడ్జి మించి వెళ్తూ ఉన్నారు. అక్కడ స్వామివారి దగ్గర.